ఫ్రెండ్స్, ఆరు సంవత్సరాలుగా ఎన్టీఆర్ సోలో సినిమా చూడాలని ఎంతో ఆతృతగా ఉండే ఎన్టీఆర్ అభిమానులందరికీ ఖచ్చితంగా ఇది మంచి ఆనందాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. దేవరా సినిమాకి ఐదు గంటల షోకి వెళ్ళడం జరిగింది. మా కోడూరులో అయితే ర్యాలీలు గీలీలు చేశారు. అది నేను కోడూరులో లేను, వెంకటగిరి జాతరకు రావడం వల్ల ఇక్కడ బుక్ చేసుకున్నాను. మా అబ్బాయిలు, అల్లుళ్ళు, మా అన్న అందరం కలిసి సినిమాకి వెళ్ళాం. తొమ్మిది మంది ఐదు గంటల షోకి. సినిమా అయితే చాలా అద్భుతంగా ఉంది. ఎన్టీఆర్ క్యారెక్టర్ అయితే దేవరా క్యారెక్టర్, ఆ లుంగీలో ఆ షర్టు, ఆ పై పని చేసుకొని ఆ గెడ్డము, ఆ హెయిర్స్ అద్భుతంగా ఉంది. ఎంత బాగుందంటే అంత బాగుంది సినిమా అయితే. మాకందరికీ చాలా బాగా నచ్చింది. మీరు ఖచ్చితంగా చూడండి. ఇది నా ఒపీనియన్ మటుకే. ఈ రివ్యూలో నేను మైనస్లు ప్లస్లు అయితే చెప్పను. ఎందుకంటే ఎన్టీఆర్ వన్ మ్యాన్ షో, అరి అనిరుద్ధ్ కూడా మ్యూజిక్ వన్ మ్యాన్ షో దుమ్ము లేపేశాడంటే నాకైతే నా వరకు పర్సనల్గా చాలా బాగా నచ్చింది. ఒక సినిమా అభిమానిగా అద్భుతంగా ఉంది మ్యూజిక్ కూడా. పాటలు మధ్య మధ్యలో తగలకుండా ఆ బ్యాక్గ్రౌండ్, ఆ ఫియర్ సాంగ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఆ సూపర్, ఇంకా చెప్పలేము అంత బాగా ఆ మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ అక్కడక్కడ కొడుతుంటే అసలు ఆ అనిరుద్ధ్ తప్పితే ఈ టైప్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎవరు ఇవ్వలేరు. మళ్ళా పరీక్ష అతనైతే పాస్ అయ్యాడు. చాలా బాగుంది అనిరుద్ధ్ మ్యూజిక్. ఎన్టీఆర్ క్యారెక్టర్ దుమ్ములేపేశాడు. విలన్గా సైఫ్ అలీ ఖాన్ కూడా చాలా బాగా చేశాడు. ఆ క్యారెక్టర్కి ఆ విలన్గా సైఫ్ అలీ ఖాన్ అయితే మళ్ళా బిజీ అవబోతున్నాడని నాకైతే అనిపిస్తుంది. ఇంకా దేవరా కూడా టార్గెట్ ఎక్కువ లేదు కాబట్టి, ఒక రెండు వందల కోట్ల లోపే కాబట్టి నాకు తెలిసి వీకెండ్ లోపల ఖచ్చితంగా టార్గెట్ కూడా ఫిల్ అయిపోతుంది దేవరా సినిమా. సినిమా అయితే సూపర్ హిట్. ఎన్టీఆర్ ఫ్యాన్స్ కాలు ఎగరేసుకొని హ్యాపీగా సినిమా చూసేయండి. ఖచ్చితంగా అందరూ థియేటర్కి వెళ్ళి ఆ ఎక్స్పీరియన్స్ చేయండి. అండర్ వాటర్లో ఎపిసోడ్స్ కానీ, ఆ డార్క్ మోడ్లో ఉండే ఎపిసోడ్స్ మొత్తం అంతా కూడా సినిమా చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. సెకండ్ పార్ట్కి ఇచ్చే ట్విస్ట్ కూడా ఎమోషనల్గా బాగుంటుంది. సినిమా అయితే బాగుంది. ఇది నా ఒపీనియను. ఎవరి మనోభావాలను దెబ్బతీసే విధంగా నేనేది మాట్లాడదలుచుకోలేదు. రివ్యూలో నా సంతోషం, నా ఫ్యామిలీతో నేను సినిమాకి వెళ్ళాను. అదేవిధంగా ఆ సినిమా హాల్లో వీడియో కూడా తీశాను. అంతా చూసి పూర్తిగా వీడియో చూసి ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేయండి. సినిమా అయితే బాగుంది. నా రేటింగ్ వచ్చి five out of three point seven five అని అనుకుంటున్నాను. అలా నిర్ణయించడం కూడా నాకు తప్పు అనిపిస్తుంది. సినిమా అయితే బాగుంది, అద్భుతంగా ఉంది. మంచి బ్లాక్ బస్టర్ అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్. ఇంకా తొమ్మిది మంది మా ఫ్యామిలీతో, మా అబ్బాయిలు, మా అల్లుళ్ళు, మా అన్నం తీసుకొని సినిమాకైతే ఎంటర్ అయిపోయాము. వాడు మా చిన్నోడు, వాడికి వచ్చి దేవరా షర్ట్ తీయించాను. వాడైతే ఎంజాయ్ చేస్తా వేసుకున్నాడు సినిమాకి వాడికి వేయాలని. దేవరా పంచికట్టు, ఆ షర్టు అవి కూడా నేను తీసుకున్నాను. కానీ నాకు టైం కుదరలేదు, వరుసగా బిజీగా ఉండి నేను వెంకటగిరి జాతరకు రావడం వల్ల నాకు టైం లేదు. ఇంకో ఐదు గంటల షోకి అయితే వెంకటగిరికి రావడం జరిగింది. వెంకటగిరి సినిమా హాళ్ళ చరిత్రలో ఇప్పటి వరకు ఒకరోజు ఒక్క థియేటర్లో ఏడు ఏడు పద్నాలుగు షోలు వేయడం ఒక్కరోజు, ఇది రికార్డు వెంకటగిరి చరిత్రలోనే. ఎందుకంటే ఎప్పుడు ఇలా జరగల. ఐదు షోలు వేస్తారు ఎక్కడ వేసినా కూడా, ఫ్యాన్స్ షో ఒకటి, మిగిలినటి నాలుగు షోలు. కానీ వెంకటగిరిలో వాళ్ళకే ఊహల కందల. ఒక హాల్లో నాలుగున్నరకి, ఒక హాల్లో ఐదుకి స్టార్ట్ చేసి వాళ్ళు ఆరు షోలు వేసుకోవాలని ప్లాన్ చేసుకున్నారు. కానీ ఒక ఒంటి గంటకి ఒకటిన్నరకు కూడా షోలు కలుపుకొని పద్నాలుగు షోలు కేవలం ఒక వెంకటగిరిలోనే పడిందంటే సినిమా మీద ఉండే ఎక్స్పెక్టేషన్స్ ఏ విధంగా ఉన్నాయో చూసుకోండి. అంత ఎక్స్పెక్టేషన్తో ఎన్టీఆర్ అభిమానులు ఆకలితో, ఎన్టీఆర్ అభిమానులే కాదు, ఒక సినిమా హిట్ కావాలంటే అందరి అభిమానులు కూడా చూసి బాగున్నదంటేనే ఖచ్చితంగా ఇప్పటి వరకు ఏ సినిమాలైనా హిట్ అవ్వడం జరిగింది. ఏ ఒక్క అభిమానులో ఏ ఒక్కరి వలనో ఎవరి వలనో సినిమా హిట్ అవ్వడం జరగదు. అందరూ అభిమానులు కలిసి సినిమా చూస్తేనే ఖచ్చితంగా హిట్ అవుతుంది. కాబట్టి అది గుర్తుపెట్టుకొని అందరూ ఎంజాయ్ చేయండి. సినిమా అయితే చాలా బాగుంది. కంటిన్యూగా వెంకటగిరిలో హాల్ ఇది. ఈ మధ్య వెంకటగిరిలో మనం సినిమాకి పోలా, అందుకని హాల్ కూడా మిగిలిన వీడియో తీసి పెట్టాను, చూడండి లాస్ట్ వరకు వీడియో చూసి ఒక లైక్ ఇచ్చి కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సినిమా అయితే చాలా బాగుంది ఎమోషనల్గా. సెకండ్ పార్ట్కి ఇచ్చే ట్విస్ట్ అయితే అద్భుతంగా ఉంది. ఎక్కువ మధ్య మధ్యలో పాటలు కూడా తగిలీకుండా కొరటాల ఏమనుకున్నాడో అదే నీట్గా తీసి మనకు చూపించాడు. చాలా బాగుంది. ఇంటర్వెల్కి వచ్చే ఫైట్ అయితే అసలు ఇంకా చెప్పలేము మాటల్లో. దేవర క్యారెక్టర్ అయితే దింపేశాడు ఎన్టీఆర్ బాగా. కొరటాల ఏం రాసుకున్నాడో దేవర ఎన్టీఆర్ అదే విధంగా దింపేశాడు. ఆయుధాలు డిఫరెంట్ డిఫరెంట్గా ఆయుధం ఆయుధాల పూజ సాంగ్ కూడా అద్భుతంగా ఉంది. ఆయుధాల పూజకి వాళ్ళకి జరిగే ఫైటు అటు పాయింట్ పాయింట్ కూడా అద్భుతంగా ఉన్నాయి. ఇంక ఇంటర్వెల్ ఇవ్వడంతో ఇంకా మన స్టైల్లో ఆ థమ్సప్లు అంటే ఆ కోక్కు, ఆ పాప్కార్ను అవి తీసుకొని దుమ్ములేపేసాము. ఇంకా పొద్దునైనా కూడా వీళ్ళ పిల్లలు కాబట్టి ఇంకా ఫుడ్ అయితే వేయాల్సిందే. వాళ్ళతో పాటు నేను కూడా తినేసి సినిమాని అయితే ఎంజాయ్ చేసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ బెస్ట్ ఎమోషనల్. ఈడు మా వాడు చిన్నవాడు, వీడికి దేవర షర్ట్ తీయించాను. వాడు ఇంకా బిల్డప్లు ఇస్తా తిరిగినాడు థియేటర్ అంతా అద్భుతంగా. ఆ షర్ట్లు బాగున్నాయి ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్లో అద్భుతంగా ఉన్నాయి. చూస్తే కూడా క్వాలిటీ కూడా బాగుంది. ఇంకా మేము ఎంజాయ్ చేస్తా అద్భుతంగా సినిమాని చూసి రావడం జరిగింది. ఖచ్చితంగా సినిమాని అయితే చూడండి. వా జాహ్నవి తంగం క్యారెక్టర్లో అద్భుతంగా ఉంది. మనం ఇప్పటి వరకు సమంతాని, కాజల్ని, మనకు దగ్గరైన హీరోయిన్స్ని ఎంతమందినో చూసుంటాం. కానీ ఇప్పటి నుంచి టాలీవుడ్లో మన శ్రీదేవి కూతురు జాహ్నవి రాజ్యం ఏలబోతుంది, శ్రీదేవిలాగా ఏలబోతుందని నాకైతే మనస్ఫూర్తిగా అనిపిస్తుంది. ఫ్రెష్గా అమ్మాయి కొత్తగా బాగుంది. లాంగ్వేజ్ రాకపోయినా కూడా యాక్షన్ బాగా చేసింది. ఆ అమ్మాయికి స్క్రీన్ ప్రజెన్స్ కొంచెం తక్కువే, ఇంకా సెకండ్ పార్ట్లో ఎక్కువ ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇప్పటి వరకు ఫస్ట్ పార్ట్ అయితే అద్భుతంగా ఉంది. కొరటాల సినిమాలంటే నాకు చాలా ఇష్టం. మిర్చి అయితే ఎన్నిసార్లు చూసానో నాకే తెలీదు. పోతే శ్రీమంతుడు అయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. భరత్ అనే నా భరత్ అనే నేను కూడా నాకు చాలా ఇష్టము. పోతే ఆచార్యలనే కొంచెం డిసప్పాయింట్ చేశాడు కొన్ని సీన్లలో. కొన్ని సీన్లు అయితే నాకు ఆచార్య కూడా బాగా నచ్చింది. పోతే ఈ సినిమా అయితే చాలా బాగుంది. ఖచ్చితంగా ఫ్యామిలీస్తో కూడా వెళ్ళి హ్యాపీగా చూసి కొత్త సినిమాని ఎక్స్పీరియన్స్ చేయండి. ఎన్టీఆర్ని కొత్తగా చూపించారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా అద్భుతంగా ఉంది. ఎన్టీఆర్ అంటే చిన్నప్పటి నుంచి రామాయణం సినిమా తీసినప్పటి నుంచి కూడా మనం ఎన్టీఆర్ని ఫాలో అవుతూ ఉన్నాము. ఎందుకంటే మా ఇంట్లో సీనియర్ ఎన్టీఆర్ సినిమాలు ఎక్కువ చూస్తారు. మా తాత కానీ మా నాయన కానీ. అక్కడి నుంచి మనకు ఎన్టీఆర్ ఫ్యామిలీ అంటే కొంచెం ఇష్టంగా చూస్తాము. పోతే చిరంజీవి గారు అందరివి చూస్తాము. సినిమా మొత్తానికి సినిమా అభిమానుల్లో మా ఫ్యామిలీ కూడా ఒకటి. అద్భుతంగా చూస్తాము. మా అన్నకి చిరంజీవి అంటే ఇష్టము. అట్లా ఒకరొకరు హ్యాపీగా చూసుకుంటాము. కాకపోతే ఎన్టీఆర్ మనం ఎన్టీఆర్ చిన్నప్పుడు ఏ స్టేజ్లో నుంచి ఎట్ట వచ్చినాడో అప్పటి నుంచి ట్రావెల్ అయ్యి ఆ రామాయణ సినిమా హాలు పోయినప్పటి నుంచి కూడా ఎన్టీఆర్ అంటే అభిమానము. అందరూ అన్నీ ఇష్టమే. మహేష్ బాబు మహేష్ బాబు చిన్నప్పుడు సినిమాలు ట్రావెల్ అవుతానే మహేష్ బాబుని, పవన్ కళ్యాణ్ సినిమాలు పవన్ కళ్యాణ్ సినిమాలు అయితే ఖుషి ఎన్నిసార్లు చూసాము అప్పుడు. అట్టా అన్నీ ఫాలో అవుతా అందరు హీరోల్ని. రామ్ చరణ్ అంటే ఇష్టం. రామ్ చరణ్ చిరుతాకైతే ఎంత కష్టపడి బెనిఫిట్ షోకి వెళ్ళామంటే పది కిలోమీటర్లు నడిచిపోయాం ట్రాఫిక్ అయితే. అట్టా
అదేవిధంగా అందరి సినిమాలు హ్యాపీగా చూస్తాం ఫ్యామిలీ అంతా. పెద్ద హీరో సినిమా వచ్చిందంటే ఫ్యామిలీ అంతా ఖచ్చితంగా పోతాము. సినిమాలు బాగున్నా బాగాలేకపోయినా అట్ట సినిమా ఫ్యామిలీ సినిమాలని చూడడం మాకు ఇష్టము వీక్ డేస్లో. మన దేవరా గురించి మాట్లాడుకుంటే అద్భుతంగా ఉంది. అందరూ బాగా ఎంజాయ్ చేసి చూశారు. ఎమోషనల్ జర్నీ బాగుంది. ఖచ్చితంగా అందరూ హాల్కి వెళ్ళి చూడండి. దావుదీ సాంగ్ లేదు, అది ఎవరు ఎక్స్పెక్ట్ చేయొద్దండి. దావుదీ సాంగ్ అట్లీస్ట్ లాస్ట్లో అన్నా వేస్తారనుకున్నాం కానీ వేయలేదు. ఎందుకంటే వేస్తే ఆ సెకండ్ పార్ట్కి లింక్ ఇచ్చిన ట్విస్టు మనకు ఆ ఎమోషన్ ఉండనీదు. అందుకని ఆ సాంగ్ లేదు. అది డిసప్పాయింట్ అవ్వచ్చు జనము, దావూదీని చూద్దామని వాళ్ళు. అందుకనే వీడియో సాంగ్ అప్పుడే వదిలేశారు. ఎడిటింగ్లో లేపేస్తారని ముందే వాళ్ళకి అనిపించింది. ఎక్కడ బోర్ కొట్టకుండా ఎడిటింగ్ నీట్గా అద్భుతంగా వచ్చింది. ఎన్టీఆర్ అయితే చాలా బాగున్నాడు. ఫ్రెష్గా ఎంత బాగా ఉన్నాడంటే అంత బాగున్నాడు. ఆ తండ్రి క్యారెక్టర్లో కానీ, దేవరా క్యారెక్టర్లో, ఇంకా వరా క్యారెక్టర్లో కూడా బాగున్నాడు. తంగం హీరోయిన్ సూపరు.
పోతే శ్రీకాంత్ క్యారెక్టర్ కూడా బాగానే ఉంది. పోతే <clears throat> విలన్గా సైఫ్ అలీ ఖాన్ అయితే అద్భుతంగా ఉన్నాడు. వేరే వాళ్ళని అయితే ఆ క్యారెక్టర్లో ఊహించుకోలేమేమో, అంత బాగా ఇచ్చాడు. సైఫ్ అలీ ఖాన్ కూడా ఇంకా బిజీ అవ్వబోతున్నాడు మళ్ళీ సినిమాలతో బ్యాక్ టు బ్యాక్, అంత బాగున్నాడు విలన్గా. సూపర్గా ఉంది సినిమా అయితే. ఇంక చూసుకొని ఇంక బయటికి రావడం జరిగింది. పద్నాలుగు షోలు కాబట్టి షోకి షోకి జనాలు చీమల మాదిరిగా వచ్చేస్తున్నారు. వెంకటగిరిలో జాతర అనే విశేషం కాబట్టి జనం కూడా ఎక్కువ బుక్ చేసుకోవడంతో ఏడు షోలు వాళ్ళు ధైర్యంగా ఒక్కొక్క హాల్లో ఏడు షోలు వేసేసారు. ఓకే ఫ్రెండ్స్, సినిమా అయితే బాగుంది. నా రేటింగ్ అయితే ఫైవ్ ఫైవ్కి వచ్చి out and of three point seven five అనుకుంటున్నాను రేటింగ్. అది చెప్పడానికి నాకు ఇష్టం లేదు, ఎందుకంటే ఫైవ్ ఫైవ్ అయినా చెప్పినా కూడా నాకు సంతోషం ఒక సినిమా అంటే. Okay friends, three point seven five రేటింగ్తో అద్భుతంగా ఉంది సినిమా. బాయ్.